హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరు? నేనైతే చాలా బాగున్నాను. సో టూ డేస్ బ్యాక్ మేము తిరుమల వెళ్ళాము. అక్కడికి మేము ఏ ట్రాన్స్పోర్ట్తో వెళ్ళాము, ఏంటి దర్శనం ఎలా జరిగింది అనేది నేను ఫుల్ వీడియోని అయితే చేస్తున్నాను. సో ఈ వీడియో ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తిరుమలలో నేను ఎక్కువ వీడియోని అయితే తీయలేకపోయాను, ఫోన్స్ not allowed కాబట్టి. సో ఎంతవరకు అయితే తీయగలను అంతవరకు తీసాను, అది అప్లోడ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you. So let's get into the video.
Welcome to Priyalittlesworld.
So ఈ తిరుమల అనే ప్లాన్ అమ్మ వాళ్ళదనమాట. సో నన్ను కూడా అడిగారు వస్తావా అని. సో నేను ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను తిరుమలకి ఎప్పుడు వెళ్ళాలి వెళ్ళాలి అని. నాకు ఈ ఆపర్చునిటీ రాగానే నేను డెఫినెట్గా వస్తా అని చెప్పాను. అలానే మా హస్బెండ్ కూడా అడిగితే వస్తా అని అన్నారు. అలానే మా మేనమామ మా అత్తమ్మ వాళ్ళు కూడా వచ్చారనమాట. అంటే అమ్మ వాళ్ళ తమ్ముడు అండ్ వైఫ్ వచ్చారు. ఈ తిరుమల ప్లానింగ్ అంతా కూడా అన్నయ్య చూసుకున్నాడు. ట్రైన్ టికెట్స్ బుకింగ్ చేయడం, దర్శనం టికెట్స్ అండ్ అక్కడ వెళ్ళినాక ఉండాల్సిన రూమ్ అన్నీ ఎవ్రీథింగ్, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అన్నయ్య చూసుకున్నాడు అనమాట. అమ్మ వాళ్ళు వచ్చేది వేరే ట్రైన్, మేము వచ్చేది వేరే ట్రైన్. అమ్మ వాళ్ళు హైదరాబాద్ నుంచి స్టార్ట్ అవుతున్నారు, మేమేమో ఖమ్మం నుంచి స్టార్ట్ అయ్యాము. సో అమ్మ వాళ్ళ ట్రైన్ సిక్స్ అవర్స్ లేట్ ఉండడం వల్ల వాళ్ళకి లేట్ అయింది. మాకు వచ్చేసి టూ అవర్స్ ట్రైన్ లేట్ ఉండే. సో మేము మార్నింగ్ సిక్స్ కల్లా దిగాము. సో స్ప్రింగ్ హిల్ అన్నయ్య ఆల్రెడీ రూమ్ బుక్ చేశాడు తిరుమల కొండ మీద. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ మాకు ఇచ్చాడు. సో మేము వాళ్ళ కాంటాక్ట్ అయ్యేటప్పుడు వాళ్ళు అన్నారు రూమ్స్ ఆఫ్టర్నూన్ వరకు అయితే అవైలబుల్గా లేవని చెప్పేసి అన్నారు. ఆల్టర్నేట్గా మాకు కింద అరేంజ్ చేశారు స్ప్రింగ్ హిల్ హోటల్లో. ఇక్కడ త్రీ బెడ్స్ అయితే ఇచ్చారనమాట. Sahas is super super excited. And అమ్మ వాళ్ళు వచ్చేసరికి ఆఫ్టర్నూన్ వన్ అయితే అవుతుంది. సో అమ్మ వాళ్ళని అడిగాను, అమ్మ ఇక్కడనే ఇంకో రూమ్ తీసుకోమంటారా అని. లేదు, మనం పైనే తీసుకుందాము, దర్శనానికి లేట్ అవుతుందని చెప్పారు. సో ఇక్కడ వీళ్ళ హోటల్ వాళ్ళని అడిగితే మీరు ఇప్పుడు వెకేట్ చేసినా రేపు ఎయిట్ ఓ క్లాక్కి వెకేట్ చేసినా కూడా same price three thousand five hundred rupees pay చేయాల్సిందే అని చెప్పేసి అన్నారు. అన్నయ్య ఆల్రెడీ ముందే పేమెంట్స్ మాట్లాడుకున్నారు కాబట్టి ఇంకా వెకేట్ చేయాలనుకోలేదు, ఇంకా మనీ ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి మేము కిందనే ఉన్నాము. అమ్మ వాళ్ళకి మాత్రం అక్కడ కొండ మీదనే బుకింగ్ అయింది. ఇంకా రాగానే అందరం స్నానాలు అయితే చేసేసి కిందకి వెళ్ళామన్నమాట. కింద హోటల్లోనే టిఫిన్స్ కూడా అరేంజ్ చేశారు. ఇప్పుడు టైం నైన్ అవుతుంది. బ్రేక్ఫాస్ట్ చేయడానికి కిందకి వెళ్తున్నాము. హోటల్కి పే చేసే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే బ్రేక్ఫాస్ట్ ఇంక్లూడ్ అయింది. Only breakfast, no lunch and dinner.
శ్రీనిక. అలా బ్రేక్ఫాస్ట్ చేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాము. తర్వాత అమ్మ వాళ్ళు కూడా తిరుపతికి వచ్చేసారు. మళ్ళీ డైరెక్ట్గా కొండ మీదకి వెళ్ళిపోమని చెప్పాము. సో ఇప్పుడు మేము కొండ మీదకి బయలుదేరుతున్నాం అనమాట. సో అక్కడ కాసేపు టైం స్పెండ్ చేయాలని, ఎందుకంటే అక్కడ ఉండే vibes is very very different. ఆ పాజిటివ్ వైబ్స్ని ఫీల్ అవ్వాలనుకున్నాను. సో అందుకనేసి ఎలానో కొండ మీద రూమ్ దొరకలేదు, కాసేపైనా అక్కడ స్పెండ్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో మేమైతే బయలుదేరుతున్నాము. సో అలానే పక్కనే ఏ టు బి హోటల్ ఉందన్నమాట. So it's afternoon almost two thirty అవుతుంది. లంచ్ చేసి బయలుదేరదామని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. సో ఒకసారి హోటల్ చూపిస్తాను టోటల్గా.
నేను సాహస్ వెజ్ పలావ్ చెప్పాము, మా హస్బెండ్ వచ్చేసి మినీ మీల్స్ చెప్పారు. అలా భోజనం చేశాక బస్సులో అయితే కొండ మీదకి స్టార్ట్ అయ్యాము. కొండ మీదకి ఎక్కేటప్పుడు అందరం చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాం. అండ్ సాహస్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఆ ఘాట్ రోడ్స్ ఎక్కడం అనేది ఎక్స్పీరియన్స్ చేయడం ఇదే ఫస్ట్ టైం సాహస్కి. సో ఆయన చాలా ఎగ్జైట్ అయ్యాడనమాట. గోవిందనామాల్లోని యాడ్ చేద్దామంటే కాపీరైట్ స్ట్రైక్ పడుతుంది కాబట్టి నేనే నా ఓన్ వాయిస్తోని గోవిందనామాలు పాడాను.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, నందనందన గోవింద, నవనిత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దరిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోపిజనలోల గోవింద, గోవర్ధనోదార గోవింద, దశరథనందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగురామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కళ్యాణ గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, సీతానాయక గోవింద, పరిపాలక గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర గోవింద, కమలదలాక్ష గోవింద, కామిత ఫలద గోవింద, పాప వినాశన గోవింద, పాహి మురారే గోవింద,
ఏమన్నా మిస్టేక్స్ ఉంటే క్షమించగలరు. ఒక అద్భుతమైన జర్నీ చేశాక కొండపైన అమ్మా నాన్నలని కలిసి అమ్మా నాన్న రూమ్కి అయితే వచ్చాము. సాహస్ అక్కడ బెడ్ నచ్చిందనమాట, సో అక్కడే ఉంటా అన్నాడు నైట్. అమ్మ వాళ్ళు ఉండే రూమ్ చూపిస్తున్నాను చూడండి. రాగానే అమ్మ వాళ్ళు కూడా స్నానాలు చేసేసి ఇంకా మేమైతే బయటికి వచ్చామన్నమాట.
ఇది అమ్మ వాళ్ళు ఉండే హోటల్ కింద ఉండే మఠం.
శ్రీముద్రాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద ధరణీనాయక గోవింద దినకర తేజ గోవింద పద్మావతి ప్రియ గోవింద ప్రసన్నమూర్తి గోవింద అభయ హస్త గోవింద అక్షయ వరద గోవింద సాలగ్రామధర గోవింద సహస్రనామ గోవింద లక్ష్మీవల్లభ గోవింద లక్ష్మణగ్రజ గోవింద కస్తూరి తిలక గోవింద కాంచనాంబరధర గోవింద గరుడ వాహన గోవింద గజరాజ రక్షక గోవింద వానర సేవిత గోవింద వరాదిబంధన గోవింద సప్తగిరీశ గోవింద ఏకస్వరూప గోవింద శ్రీరామకృష్ణ గోవింద రఘుకుల నందన గోవింద ప్రత్యక్ష దేవా గోవింద పరమదయాకర గోవింద వజ్రకవచధర గోవింద వైజయంతిమాల గోవింద వడ్డికాసులవాడ గోవింద వసుదేవతనయ గోవింద బ్రహ్మాండ రూప గోవింద భక్తరక్షక గోవింద నిత్య కళ్యాణ గోవింద నిరజనాభ గోవింద అభిషేక ప్రియ గోవింద ఆపనివారణ గోవింద రత్నకిరీట గోవింద రమానుజతనుత గోవింద స్వయం ప్రకాశ గోవింద ఆశ్రితపక్ష గోవింద నిత్య శుభప్రద గోవింద నిఖిల లోకేశ గోవింద అనంతరూప గోవింద అద్యంతరహిత గోవింద ఇహ పరదాయక గోవింద ఇభజర రక్షక గోవింద పరమదయాలో గోవింద పద్మనాభహరి గోవింద తిరుమలవాస గోవింద తులసివనమాల గోవింద శేషసాయినే గోవింద శేషాద్రినిలయ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద.
స్వామివారు ఎంత అద్భుతంగా దర్శనం ఇచ్చారో. సో ప్రజెంట్ టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. సో మేమైతే కొన్ని ఫొటోస్ అయితే దిగేసి ఇక్కడ నిత్య అన్న ప్రసాదం ఉంటుంది కదా, అక్కడికైతే వచ్చాము భోంచేద్దామని చెప్పి. రోజుకి కొన్ని లక్షల మంది ఈ అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారు. నిజంగా ఎంతో గ్రేట్ కదా. మార్నింగ్ సాయంత్రము ఇట్లా పెట్ట అన్నం పెట్టాలి అంటే అది ఎంతో ఖర్చుతో ఎంతో శ్రమతో కూడిన పని. భక్తులకి నిజంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ ఒక్కటైతే ఫాలో అవుతున్నారు. పాటలో తప్పులుంటే క్షమించగలరు.
అలా మేము భోంచేసి బయటకు వచ్చేసరికి సెవెన్ థర్టీ అయింది. సో మేము ఇప్పుడు మళ్ళీ కొండ కిందికి వెళ్ళాలి కాబట్టి ఇంకా మేమైతే బయలుదేరడం జరిగింది. సాహస్ అమ్మ వాళ్ళతో పైనే కొండ మీద రూమ్లోనే పడుకున్నారు. సో ఇది వీడియో వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వీడియో అనమాట. మేమైతే ఫోర్ ఓ క్లాక్ కల్లా లేచేసి స్నానాలు చేసి మేము కొండ మీదకైతే బయలుదేరుతున్నాము దర్శనానికి.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, నందనందన గోవింద, నవనిత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దరిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోపిజనలోలా గోవింద, గోవర్ధనోదార గోవింద, దశరథనందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద గోవింద, బౌద్ధ సుందర గోవింద, శ్రీరామ ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, సీతానాయక గోవింద, శ్రిత పరిపాలక గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత.
ఇంకా మేము కొండ మీదకి రీచ్ అయ్యేసరికి డాడీ వెహికల్ని మాట్లాడి పెట్టారనమాట. ఇప్పుడు మమ్మీ, డాడీ అండ్ శ్రీనిక వీళ్ళ ముగ్గురికి కూడా గుండు చేయించుకుంటున్నారు. నేను కూడా కత్తెరలు ఇద్దామని అనుకున్నాను, కాకపోతే మాకు రూమ్ కింద ఉండడం వల్ల నేను అక్కడే రెడీ అయ్యి శారీ కట్టుకొని రావడం వల్ల నేను కత్తెరలు ఇవ్వలేదు, మళ్ళీ స్నానం చేయాలి అని అన్నారు కాబట్టి. సో అదొకటైతే నాకు నిజంగా చాలా బాధ అనిపించింది, నేను కత్తెరలు ఇవ్వలేదే అని. ఇక్కడ నుంచి అందరం రూమ్కి వెళ్ళి స్నానాలు చేసి దర్శనానికి అయితే బయలుదేరాము. దర్శనానికి వెళ్ళేటప్పుడు ఫోన్ లోపల పెట్టేశాము. సో ఎలాంటి వీడియోస్ అయితే తీయలేదు. మాకు దర్శనానికి అయితే టూ అవర్స్ టైం పట్టింది. అన్నయ్య బ్రేక్ దర్శనం టికెట్స్ బుక్ చేశాడు.
పెళ్లి చేసుకునింది అమ్మవారిని.
ఇప్పుడు ప్లే అయ్యే వీడియో మేము దర్శనం నుంచి వచ్చాక సైట్ సీయింగ్కి వెళ్ళేటప్పుడు తీసిన వీడియోస్.
పెళ్లి చేసుకున్న వెంటనే శ్రీనివాస మంగాపురం వస్తారు. అక్కడ ఆరు నెలలు ఉంటారు.
సో తను చెప్పే స్టోరీ వినండి, ఎంతో అద్భుతంగా చెప్తున్నాడు.
ఆరు నుంచి ఆరు నెలల తర్వాత శ్రీనివాస మంగాపురం నుంచి శ్రీవారి మెట్ల దారిన పైకి వచ్చి శ్రీవారి పాదాల కాడ నిలబడి ప్లేస్ ఎన్నుకుంటారు. అది కూడా అట్లా ఎందుకు ఎన్ను ఎన్నుకుంటారంటే ప్లేసు గోవిందరాజ స్వామి అన్నగా సార్, venkateshwaraswamy తమ్ముడు కదా, అందుకు గోవిందరాజ స్వామి అడిగినారంట, నువ్వు నాకంటే చిన్నవాడివి కదా, నాకంటే ఎత్తులో ఉండకూడదు కదా అంటే, నేను ఎంత ఎత్తుకు పోయినా నీ గాలిగోపురం కంటే నా గాలిగోపురం గురిగింజంత తక్కువ ఉంటుందని చెప్పాడన్న. ఆ విధంగా venkateshwaraswamyకి ఇక్కడ గాలిగోపురం లేదు, చిన్నది. కింద గోవిందరాజ స్వామి గాలిగోపురం పెద్దది. ఆయనకి ఈయనకి గురిగింజంత తక్కువ ఉంటదంట. అట్ట ఈయన స్వామివారి ఇక్కడ వెలస్తారు, ఇక్కడ ఉంటారు. ఇక్కడ ఉన్న తర్వాత మళ్ళీ పద్మావతమ్మ పుట్టింటి నుంచి వస్తుంది ఇక్కడికి. పుట్టింటి నుంచి వచ్చేటప్పుడు సారి తీసుకొని వస్తుంది.
సరే.
అప్పుడు పద్మావతమ్మ అలిపిరి దారిలో నడిచి వస్తుంది. అలిపిరి దారి నడిచి వచ్చినప్పుడు మోకాల పర్వతం ఉంది కదా, కనుక స్వామివారిని పిలిపిస్తారు. సారి అంతా అక్కడ పెట్టి, ఆ పద్మావతమ్మ పుట్టింటి నుంచి సారి తెచ్చారు స్వామి, ఆ చూసుకొని తీసుకొని పోతారండి అమ్మవారిని అని చెప్పని స్వామివారిని పిలుస్తారు. సరే అని స్వామివారు పోతారు.
ఇక పండుకుంటుంది మమ్మీ.
కరేపాకే కదా స్వామి, ఇంత కొండలు ఉన్నాయి, ఎక్కడో ఒక దగ్గర తెచ్చేస్తానని చెప్పని కొండల మీద పోతుంది ఆమె. ఆమె పోయేటప్పటికి ఈయన కరేపాకు ఈ ఫారెస్ట్లో ఏడ కరేపాకు లేకుండా చేస్తారు. అప్పుడు లేని కరేపాకు ఇప్పుడు కూడా లేదు.
వావ్.
కరేపాకు ఒకటే ఈ ఫారెస్ట్లో లేనిది.
ఆహా.
కరేపాకు లేదని స్వామివారు అడిగినందుకు అటు అమ్మగారికి ఇటు స్వామివారికి సెంటర్ ప్లేస్ అలివేలు మంగాపురం ఆ నిలిచిపోతుంది ఇద్దరి మధ్యలో. అది
అది కరివేపాకు చరిత్ర. అది
ఆ కరేపాకు చరిత్ర. సిరిగంధం ఎర్రచందనం అన్నీ ఉన్నాయి సార్, కరేపాకు మాత్రం లేదు.
ఉమ్.
అది
అభిషేకం నీళ్లు తెచ్చి స్వామివారికి అభిషేకం చేసిన తర్వాతే మిగతా అభి అభిషేకాలు ఏవైనా ఆ తీర్థంకి ఆ పవరు.
ఆ. ఉమ్.
ఇంకా పాపనాశం లాస్ట్
రోజు పోయి తెస్తారా? రోజు పోయి తెస్తారా ఆకాశగంగా పోయి?
రోజు చేస్తారు సార్. దానికైనా మెయింటైన్ సపరేట్ సపరేట్గా ఉంటారు, టీములు వేల మంది కదా.
ఆ. ఎవరి వాళ్ళకే.
ఇక్కడ దేవస్థానంలో చీపురు చేసే ఆమెకు కూడా అరవై వేలు డెబ్బై వేలు శాలరీ సార్.
ఉమ్.
సార్ నేను తిరుపతిలో ఉండేది సార్. ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి అంటే మేము ఇక్కడికి వచ్చి ముప్పై ఏళ్ళు పైన దాటేసింది సార్.
సో ఫస్ట్ మేము చూడడానికి వచ్చిన ప్లేస్ శ్రీవారి పాదాలు.
ఏం లేదు మన దగ్గర ఇచ్చేది.
తులసి కొండ పోయి మీద పెట్టాలి అంతే ఉంది.
బీరువాలో పెట్టుకోవాలి అవి పాదాల మీద.
పిట్టం పిలు వస్తుంది పిలు.
అయ్యో ఇది మమ్మీకి ఇయ్యి. బీరువాలో పెడుతుంది.
చిలక పిట్ట.
ఇది సెకండ్ ప్లేస్ అనమాట, శిలాతోరణం.
చేద్దా
తీసుకుని రా ఒకటి.
ఇంకా ఇక్కడ ఈ సెకండ్ ప్లేస్ నుంచి వర్షం అయితే స్టార్ట్ అయింది.
ఓ అక్కడి నుంచి నడిచేస్తున్నారు.
అండ్ అలానే అన్నయ్య కూడా కాల్ చేసి మీకు ఫైవ్ ఓ క్లాక్కి ట్రైన్ ఉందని చెప్పారు. ఇట్స్ ఇప్పుడు త్రీ థర్టీ అవుతుందన్నమాట. అందుకనేసి ఇంకా వర్షం కూడా పడుతుందని మేమైతే ఇంకా కిందికి వెళ్ళిపోయాము, మమ్మీ వాళ్ళకి ట్రైన్ అందుతుందని. అండ్ అలానే మేము కూడా బస్ బుక్ చేసుకున్నాము. మేము అలా కిందికి వెళ్ళిపోయాము అనమాట. ఇంకా
వెళ్ళిపోయింది, దాటేసినాం.
అది డక్కు కాదు, ఇప్పుడే ఇప్పుడే కనిపించింది.
ఆ, అదే రెండు కాగుపడ్డాయి.
ఆ, అలా మూడు ఉన్నాయి అక్కడ.
అవునా, ఓకే. నాకు టూ కాకపోతే
మా పాప కూడా నిజంగా చాలా సపోర్ట్ చేసింది దర్శనం జరిగేటప్పుడు కానీ అండ్ మిగతా సైట్ సీయింగ్స్ చూసేటప్పుడు కానీ చాలా సపోర్ట్ చేసింది, అసలు ఏడవలేదు. అండ్ ఈ ట్రిప్కి అన్నయ్యకి అయిన ఖర్చు sixty five thousand. Train tickets up and డౌన్కి twelve thousand అయ్యాయి. అండ్ దర్శనం టికెట్స్, బ్రేక్ దర్శనం తీసుకున్నాడు అన్నయ్య, సో దానికి థర్టీ ఫైవ్ థౌజండ్ అయిందనమాట. ఈచ్ టికెట్ వచ్చేసి five thousand five hundred. So మేము సిక్స్ మెంబర్స్ వెళ్ళాం కాబట్టి థర్టీ ఫైవ్ థౌజండ్ దానికైంది. అండ్ రూమ్స్ బుకింగ్కి మాకు త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అయింది. అండ్ అమ్మ వాళ్ళది త్రీ థౌజండ్ అయిందనమాట. ఇదైతే మాకు అయిన ఖర్చు. ఇప్పుడైతే మేము కొండ కిందికి వెళ్తున్నాము. వర్షం పడుతుంది ఇప్పుడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching this video. ఒకసారి అందరు కూడా గోవిందా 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 గోవిందా. మళ్ళీ మళ్ళీ స్వామివారి అనుగ్రహం ఎప్పుడు కలుగుతుందో అప్పుడు మళ్ళీ నేను తిరుమలకు వస్తాను.
కానీ ఇది ఎండాకాలం వచ్చినా కూడా నీళ్లు దాంట్లో నీళ్లు ఉంటాయి, నీళ్ళు ఎండవు.
పునః దర్శనం ప్రాప్తిరస్తు.